ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట. Praise the lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, అందరూ బాగున్నారు కదా? అందరూ కూడా దేవుని యొక్క నామమును స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయన యొక్క ఆశీర్వాదంలో దీవెనలు పొందుకుంటూ ఉంటున్నాం కదా. ఎందుకు నువ్వు బాధపడతా ఉన్నావు? ఎందుకు నువ్వు కష్టపడతా ఉన్నావు? ఎందుకు నువ్వు కృంగి కృషించిపోతా ఉన్నావు? అయ్యో, ఈ కష్టములు, ఈ నష్టములు ఇవన్నీ కూడా నాకు జీవితాంతం ఉంటాయా అని ఆలోచిస్తూ ఉన్నావా? బాధపడుతూ ఉన్నావా? నీలో నీవే కృంగిపోతూ ఉన్నావా? నీకున్న సమస్యలు, నీకున్న బాధలు అన్నిటిని బట్టి నువ్వు ఏడుస్తా ఉన్నావా? నీ బిడ్డలు నిన్ను విడిచి విడిచిపెట్టి వెళ్ళిపోయారని, లేకపోతే నీ బిడ్డలు నిన్ను అసలు పట్టించుకోవడం లేదని, నీకున్న నీ వారు, నువ్వు ఎంతగానో ప్రేమిస్తున్న నీ వాళ్ళు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నారని, లేకపోతే కొన్ని కొన్ని సమస్యలు నిన్ను వేధిస్తూ ఉన్నాయా? ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో మాట్లాడుతున్నారు, గుర్తుపెట్టుకో. యోసేపు గారు గోతులో పడివేయబడినప్పుడు ఆయన గోతులోనే ఉండిపోలేదు తెలుసా? బానిసగా అమ్మివేయబడ్డప్పుడు ఆయన బానిసగానే ఉండిపోలేదు. చెరసాలలో వేయబడ్డప్పుడు ఆయన చెరసాలలోనే ఉండిపోలేదు. గోతిలో నుండి పైకు తీసుకుని వచ్చిన దేవుడు, బానిస బ్రతుకు నుండి విడిపించిన దేవుడు, చెరసాల నుండి బయటకు తీసుకుని వచ్చిన ఆ దేవుడు చివరకు ఏం చేశారో తెలుసా? ప్రధానినిగా చేశారు. మన్ అనేక మందికి అనేక మందికి ఆయన ఒక మాదిరికరంగా ఉంచారు. అనేక మందిని పోషించేలా చేశారు. నువ్వు కూడా అంతే. ఇప్పుడు నీకుంటున్న కష్ట నష్టాలు, ఇరుకు ఇబ్బందులు అన్నీ కూడా అలాగే ఉండిపోతాయేమో, ఆ కన్నీళ్లు నిన్ను వెంబడిస్తూ ఉంటున్నాయేమో అని చెప్పేసి నువ్వు ఎప్పుడు ఏడుస్తూ ఉన్నావేమో. అలా నీకెప్పుడు జరగదు. నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి వాటి నుండి నిన్ను విడిపిస్తాడు. నీ ద్వారా అన్ ఆయన ఏం చేస్తారో తెలుసా? ఆయన నామాన్ని మహిమపరుచుకుంటా ఉంటారు. అనేకులకు నీవు ఒక మాదిరికరమైన వ్యక్తిగా ప్రభు నిన్ను లేవనెత్తబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ విశ్వసిస్తూ ఉన్నావా? విశ్వాసంతో నీవు ఉన్నట్లయితే ఆయన్ని అడుగు, ఆయన నీకు సహాయం చేస్తా ఉంటారు. Praise the lord. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు వందనములు ప్రభువా. అయ్యా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాల్లో మీరు ఆశీర్వాదములను, మేలులను కుమ్మరించండి. వారి జీవితాలు ఫలభరితమైన జీవితాలుగా మార్చండి. నీ నామానికి మహిమార్థంగా వారు జీవిస్తూ అనేకులను యొద్దకు నడిపించి గొప్ప సాధనముల వలె వాడుకోమని చిన్ని ప్రార్థన స్థితి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.